Hi, welcome to Yummy Rides. ఈరోజు స్పెషల్ dosa, మంచి హెల్దీ dosa రెసిపీ చేస్తున్నాను, మీకు కూడా చూపిస్తాను. రొటీన్గా ఈ మన మినపప్పు రైస్ తోటి కాకుండా మంచి హెల్దీ dosa, రాగులు, మినపప్పు, ఉలవలు. ఉలవలు చాలా బలం అండి. మనం విడిగా చేస్తే పిల్లలు తినరు కదా, ఇలా దోశలో మిక్సీ చేసి వేస్తే మంచిగా తెలియకుండా వాళ్ళు తింటారు. అందుకని ఈ స్పెషల్ dosa చూడండి, మీరు ట్రై చేయండి. మరి వాటికి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చూపిస్తాను రండి. మినపప్పు, రాగులు, కొంచెం 1 టీ స్పూను మెంతులు, ఉలవలు హాఫ్ కప్పు ఉలవలు. ఇంతే అండి, సింపుల్ ఇంగ్రీడియంట్స్. మినపప్పు 1 కప్పు, ఈ కప్పుతోటి 1 కప్పు మినపప్పు తీసుకున్నాను. రాగులు ఈ కప్పుతోటే మనం రాగులు కూడా 2.5 కప్పులు తీసుకున్నా నేను. 2.5 కప్పులు అవుతుంది ఈ కప్పుతోటి. 2.5 కప్పులు రాగులు. ఈ ఉలవలు కదా, ఉలవలు కూడా ఈ కప్పులో హాఫ్ కప్పు, హాఫ్ కంటే కొంచెం తక్కువే ఉన్నాయి, హాఫ్ కప్పు అవుతాయి. మెంతులు 1 టీ స్పూన్ అంతే. ఈ రాగులు, ఈ మినప్పప్పు నానబెట్టుకుందాం. నైట్ అంతా నానబెట్టేసుకొని మార్నింగ్ మిక్సీకి వేసుకొని ఈవినింగ్ వరకు పులిస్తే మంచి మన dosa మంచిగా వస్తుంది అనమాట. ఇవి నానబెట్టుకొని రెడీ చేసుకుందాం. రాగులు అవి పప్పు అంతా 6 గంటలు నానబెట్టాను. నానబెట్టి మిక్సీ పట్టుకొని మనం పక్కన పెట్టేసుకుంటే 6 గంటల తర్వాత మంచిగా పులిసి మనకు dosa వేయడానికి రెడీగా పిండి రెడీ అవుతుంది. నేను పట్టి పెట్టుకున్నాను, చూపిస్తాను రండి. చూడండి, ఇట్లా మంచిగా పులిసింది, రెడీగా dosa వేయడానికి రెడీ అయిపోయింది మనకు. ఇప్పుడు మనం కావాల్సినంత బౌల్లో తీసుకొని దీనికి కావాల్సినంత సాల్ట్ వేసేసుకుందాము. వేసుకొని మనం ఈలోపు ప్యాన్ పెట్టేసుకొని రెడీ, ప్యాన్ హీట్ అయ్యే వరకు ఇది కలుపుకొని రెడీ పెట్టుకుంటే కొంచెం వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ రాసి మనం dosa వేసుకుందాము. ప్యాన్ వేడైంది, కొంచెం ఆయిల్ రాసుకుందాము. ఆయిల్ రాసుకొని ఇప్పుడు dosa, ఇది మంచి హెల్దీ dosa అండి.
ఇలా dosa స్ప్రెడ్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకుందాం. పైనుంచి ఆయిల్ వేసుకుంటే ఫస్ట్ ఒకటి రెండు కొంచెం ఎక్కువ వేసుకుంటే మంచిగా లేస్ వస్తుంది అతుక్కోకుండా. నెక్స్ట్ మనం తగ్గించుకున్న ఆయిల్ ఇష్టం లేని వాళ్ళు కొంచెం తగ్గించుకోవచ్చు. dosa మంచిగా కాలింది. ఇప్పుడు దీన్ని తిప్పాల్సిన అటు సైడ్ కూడా అవసరం లేదు, మీ ఇష్టం. కొంచెం తిప్పుకోవాలంటే తిప్పుకోండి, తిప్పకపోయినా బాగానే ఉంటది. ఒక్క 1 మినిట్ ఇట్లా ఉంచేసి తీసేసుకుందాము. రాగి జావా, రాగి సంగటి తినరు కదా పిల్లలు, ఇష్టంగా తినరు అస్సలు. ఇలా చేసి పెట్టినామంటే dosa అనేసరికి ఇష్టంగా తింటారు. దీని డిఫరెంట్ గా ఉంటది వాళ్ళకు. రొటీన్ గా మనం పప్పు బియ్యం dosa కాకుండా ఇలా dosa వేయండి. జొన్నలతో dosa వేయొచ్చు. రకరకాల దోశలు మన Yummy Rides లో ముందు ముందు వస్తూ ఉంటాయి, చూడండి. అయిపోయింది, dosa రెడీ అయిపోయింది. Dosa అయితే రెడీ అయిపోయింది మనది. వేడి వేడి ragi dosa రెడీ అయిపోయింది. మరి breakfast హెల్దీగా ఉంటే డే అంతా హెల్దీగా యాక్టివ్గా గడుస్తుంది కదా మనకు. అందుకని breakfast మంచి breakfast తీసుకోండి, healthy breakfast తీసుకోండి, డే అంతా హ్యాపీగా వర్క్ చేసుకోండి. breakfast మనం చేయాలి కదా, ఇలా హెల్దీ దోశలు చేసి పిల్లలకు మీరు అందరూ ఫ్యామిలీ ఫ్యామిలీ మంచి healthy recipes తినండి, హెల్దీగా ఉండండి. నేనైతే టేస్ట్ చూస్తున్నాను, బాగుందండి, చాలా బాగుంది. మిస్ అవ్వకండి. దీనికి కాంబినేషన్ నేను కొబ్బరి పల్లీలు వేసి చేశాను. ఓన్లీ పల్లీలతో కూడా చట్నీ బాగుంటది, టమాటా చట్నీ అయినా బాగుంటది, ఏ చట్నీ అయినా పొడి వేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీ ఉంటది dosa. మిస్ అవ్వకండి, ఎలా ఉందో చేసి మీరు ఎంజాయ్ చేయండి. మరి మీరు తిని ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మంచి మంచి వీడియో ఇలా healthy recipes తోటి మళ్ళీ మీ ముందు వస్తుంటాను. మీరు మిస్ అవ్వకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, ఇలా ఫాలో అవుతుండండి. మంచి మంచి రెసిపీస్ మీ ఇంట్లోకి వచ్చేస్తాయి. ఉంటానండి మరి, బాయ్.